తోటరామన్ నేను. మాది రేకులపల్లి గ్రామం, గద్వాల మండలం, జోగులాంబ జిల్లా. మాము నలభై ఐదు ఎకరాలు నాటేస్తాం. మాకు గడ్డి వరిది ఎక్కువ ప్రాబ్లం ఎక్కువైతుంది. మొత్తము నీరు జోన్ గడ్డి, ఇంకా ఈ తుంగపాసలు, ప్రతి గడ్డి ప్రాబ్లమే ఉంది. ఈ మూడు కొట్టినాక మాత్రం కొంచెం మేలే అనిపించింది నాకైతే. ప్రతి గడ్డి ఈ మూడు రకాలు కలిపి కొట్టిన వల్ల మాకు చేను గ్రీన్గా ఉంది, గడ్డి మందు కూడా బాగా చనిపోయింది. ఇప్పటికైతే మంచిగానే అనిపిస్తుంది. అందరూ కూడా ఇది కొట్టుకున్నా మంచిగానే అనిపిస్తుంది. వేరే మందులు కొట్టినా కూడా అంత సాటిస్ఫై లేదు. మేము ఇంకా కొంచెం ముదిరినాక కొట్టుకుంటాము గడ్డి. మేతగా ఉన్నప్పుడు కొట్టింటే మేతగా ఉన్నదానికి కూడా కొట్టినాము. ఒక ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు కొట్టింటాము. అది స్పాట్ అయినా చనిపోతుంది, ఏం ఇబ్బంది పెడతలేదు. నిలబడి అట్లా వారము పది రోజులు అట్లా ఆగాలనే అవసరం కూడా లేదు. ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది. నెక్స్ట్ కూడా ఇదే కొట్టుకున్నాలనే ఉద్దేశం కూడా మాకు ఉంది. ఈ మూడు రకాలు బాగా పనిచేస్తున్నాయి. ఈ మిక్స్ నామిని గోల్డ్ ఈ మూడు కొట్టినా మంచిగానే ఉంది. చేను కూడా ఇట్లా నల్లగా ఉంది, ఇబ్బంది ఏం లేదు.